నమస్కారం. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని భీష్మ ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు, భీష్మాష్టమి నాడు భీష్మ పితామహుడు శరీరాన్ని విడిచిపెట్టాడు. అయితే భీష్ముడి కోసం శ్రీకృష్ణ పరమాత్మ ప్రత్యేకంగా ఒక ఏకాదశిని కేటాయించాడు. ఎందుకంటే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడంటే, అంతకాలేచ మామేవ స్మరన్ముక్తా కలేవరం యహ ప్రయాతి స మద్భావం యాతి నాస్త్యత్ర సంశయ అంటూ గీతలో శ్రీకృష్ణ పరమాత్మ సెలవిచ్చాడు. అంటే ఎవరైతే అంత్యకాలంలో మరణ సమయంలో శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు నా నామస్మరణ చేస్తారో, నా గురించి ఆలోచిస్తారో వాళ్ళు నన్నే చేరతారని చెప్పి భగవద్గీతలో కృష్ణ పరమాత్మ సెలవిచ్చాడు. ఈ వాక్యాన్ని యథాతథంగా అమలు చేసినటువంటి వ్యక్తి భీష్మ పితామహుడు. తన శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో విష్ణు సహస్రనామం శ్రవణం చేసుకుంటూ మనస్సులో పఠించుకుంటూ బంధువులు పరివారం అందరూ చూస్తూ ఉండగా శ్రీకృష్ణ పరమాత్మను స్మరించుకుంటూ శరీరాన్ని విడిచిపెట్టాడు. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ భీష్ముడి కోసం ఒక ప్రత్యేకమైనటువంటి ఏకాదశిని కేటాయించాడు. దాన్నే భీష్మ ఏకాదశి అంటారు. భీష్మ ఏకాదశి సందర్భంగా అందరూ కూడా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించినా లేదా శ్రవణం చేసినా శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కృష్ణుడి అనుగ్రహానికి కూడా పాత్రలు కావచ్చు. భీష్మ ఏకాదశి సందర్భంగా కృష్ణ పరమాత్మ ఆలయ దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మను భీష్మ ఏకాదశి రోజు వక్కలతో పూజిస్తే ఆయన అనుగ్రహం తొందరగా కలుగుతుంది. కృష్ణ పరమాత్మ చిత్రపటం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించడం, నీలం రంగు పుష్పాలతో తులసి దళాలతో అర్చన చేయటం, అలాగే పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం నైవేద్యంగా సమర్పించడం, ముకుందమాల స్తోత్రాన్ని పఠించడం లేదా శ్రవణం చేయటం ద్వారా కూడా శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈరోజు శ్రీకృష్ణ పరమాత్మ ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించడం ద్వారా కూడా కృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కృష్ణ పరమాత్మ ఆలయం దగ్గరలో లేని వాళ్ళు విష్ణు సంబంధమైన ఏ ఆలయమైనా సరే, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఏదైనా విష్ణు స్వరూపమే. విష్ణు సంబంధమైన ఆలయంలో సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. యుగ్మ ప్రదక్షిణం కుర్యాత్ అయుగ్మం త్వాభిచారికం అంటుంది ప్రకీర్ణాధికారం అనే పేరు కలిగిన గ్రంథం. అంటే సహజంగా మనం బేసి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తున్న విష్ణు ఆలయంలో మాత్రం సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయటం ఉత్తమ ఫలితాలను కలిగిస్తుందని ప్రకీర్ణాధికారం అనే గ్రంథం మనకు తెలియజేస్తుంది. అందుకే 2, 4, 6, 8 ఇలా సరి సంఖ్యలో విష్ణు సంబంధమైన ఆలయంలో ప్రదక్షిణలు చేయండి. విష్ణు ఆలయంలో భక్తులకు ప్రసాద వితరణ చేయండి. ఆలయంలో మొక్కలకు నీళ్లు పోయండి. తులసి మాలికతో విష్ణు మంత్రాన్ని జపం చేసినా లేదా కృష్ణ మంత్రాన్ని జపం చేసినా కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే భీష్మ ఏకాదశి సందర్భంగా ఇంటి యజమాని దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ హ్రీం శ్రీం క్లీం శ్రీ మహావిష్ణవే సర్వరక్షకాయ నమః. ఇది మంత్రం. భీష్మ ఏకాదశి సందర్భంగా ఈ మంత్రాన్ని పఠించినట్లయితే శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణమైన అనుగ్రహం కలిగి కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించవచ్చు. కాబట్టి భీష్మ ఏకాదశి సందర్భంగా ఇంటి యజమాని ఏ మంత్రాన్ని పఠించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో ఇంకొకసారి చూద్దాము మరి. ఓం నమో భగవతే వాసుదేవాయ హ్రీం శ్రీం క్లీం శ్రీ మహావిష్ణవే సర్వరక్షకాయ నమః. మంత్రజపం చేయండి. భీష్మ ఏకాదశి సందర్భంగా విష్ణు సహస్రనామము లేదా విష్ణు పంజర స్తోత్రాన్ని పఠించడం లేదా శ్రవణం చేయడం ద్వారా శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.